హాయ్ అండి, నమస్తే. Welcome to Amma Vanta. ఈరోజు అమ్మ వంటలో క్విక్ అండ్ ఈజీగా చికెన్ రైస్ని ప్రెషర్ కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ మనం రైస్ని నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 గ్లాసుల దాకా రైస్ని వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి మంచిగా వాష్ చేసి మళ్ళీ వాటర్ని యాడ్ చేసి ఒక అరగంట పాటు ఈ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దీనికోసం ఒక బౌల్లోకి అర కేజీ దాకా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కారానికి తగినట్టుగా కారం, 1 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు అండ్ అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇందులోకి హాఫ్ కప్ వరకు పెరుగు అండ్ అలాగే ఇందులోకి సగం నిమ్మకాయ రసం వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్కి మసాలా మొత్తం పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 30 మినిట్స్ పాటు పక్కనుంచండి. ఈ చికెన్ మ్యారినేట్ అయ్యే వరకు అండ్ అలాగే రైస్ నానేలోపు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే 2 యాలకులు, 4-5 లవంగాలు, 5 నుండి 6 వరకు మిరియాలు అండ్ అలాగే హాఫ్ టీ స్పూన్ షాజీరాని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అండ్ టమాటా ముక్కలు ఇలా చూపిస్తున్న విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసిన తర్వాత వీటిని ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అండ్ కారంని అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్లో గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా రావాలి. దీనికి సపరేట్గా ఏ గ్రేవీ కర్రీ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి 1 tea spoon chicken masala and అలాగే 1 టీ స్పూన్ బిర్యానీ మసాలాని యాడ్ చేసి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పుదీనా అండ్ అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఇందులోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని వాటర్ మొత్తం తీసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం 1.5 గ్లాసుల రైస్ తీసుకున్నాం కాబట్టి 2.25 గ్లాసుల వాటర్ సరిపోతుంది. అంటే నాకు ఇక్కడ 1 గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి పైన విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ప్రెషర్ అంతా పోయాక ఒక 5 to 10 minutes తర్వాత మూత తీసి ఈ చికెన్ రైస్ని సర్వ్ చేసుకోండి. రైస్ చాలా పొడి పొడిగా కుక్ అయింది, చికెన్ కూడా బాగా ఉడికింది. సో ఇలా టేస్టీగా, క్విక్గా అండ్ ఈజీగా తక్కువ టైంలో చికెన్ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం సెపరేట్గా గ్రేవీ కూడా ఏం అవసరం లేదండి. ఇలా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.